నారాయణపేట జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. రైతుల సంక్షేమం నుంచి చారిత్రక వారసత్వ గుర్తింపు, ఉగ్రవాద ఖండన వరకు జిల్లాలో జరిగిన ముఖ్య పరిణామాలను జిల్లా రౌండప్లో చూద్దాం. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం కాజీపూర్ గ్రామంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూభారతి పోర్టల్ రెవెన్యూ సదస్సు, గ్రామ సభను ప్రారంభించారు. భూభారతి చట్టం రైతుల సమస్యలను పరిష్కరిస్తుందని, పేదలకు అండగా నిలుస్తుందని మంత్రి పేర్కొన్నారు. రెండు వేల ఇరవైలో కేసీఆర్ ప్రభుత్వం తెచ్చిన రెవెన్యూ చట్టం రైతులను ఇబ్బంది పెట్టిందని, ధరణి పోర్టల్లోని తప్పులను సవరించి రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ చట్టం దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని, రైతులు దరఖాస్తుల కోసం ఖర్చు చేయాల్సిన అవసరం లేదని వెల్లడించారు. కోయిలకొండ మండలంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఎమ్మెల్యే చిట్టం పర్ణికారెడ్డి రైతులకు భూభారతి చట్టం వివరాలను వెల్లడించారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ నారాయణపేట జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమాలు జరిగాయి. కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పర్యాటకులపై దాడిని ఖండిస్తూ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, పాక్ ఆక్రమిత కశ్మీర్ను భారత్ స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు నారాయణపేట జిల్లా కృష్ణ మండలం మడుమల్ గ్రామంలో ఎనభై తొమ్మిది ఎకరాల్లో విస్తరించిన పద్నాలుగు నుంచి పదిహేను అడుగుల నిలువురాళ్లను యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించేందుకు కేంద్రం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. పురాతన కాలంలో ఈ రాళ్లను సమయం, వాతావరణ పరిశోధనకు ఉపయోగించారని పురావస్తు శాస్త్రవేత్తలు చెబుతున్నారు. యునెస్కో బృందం పరిశోధన తర్వాత గుర్తింపించే అవకాశం ఉందని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ నారాయణపేట జిల్లా గ్రామాల్లో పర్యటించి కేంద్ర నిధులతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. గ్రామీణాభివృద్ధి బీజేపీ హయాంలోనే సాధ్యమైందని, కాంగ్రెస్ హయాంలో గ్రామాలకు ఏమీ జరగలేదని విమర్శించారు. మాగనూరు మండలంలో మామిడి రైతు వెంకటేష్ మ్యాంగో ఫ్రూట్ బ్యాగింగ్ పద్ధతిని అవలంబిస్తున్నారు. ఈ పద్ధతి మామిడికాయలను కీటకాలు, వడగండ్లు, ఈదురుగాలుల నుంచి కాపాడుతుంది. ఒక్కో బ్యాగును రెండు రూపాయల యాభై పైసలకు కొనుగోలు చేయగా ప్రభుత్వం ఒక రూపాయి ఇరవై ఐదు పైసల సబ్సిడీ ఇచ్చిందని వెంకటేష్ వెల్లడించారు.
నారాయణపేట జిల్లాలో రైతుల సంక్షేమం, చారిత్రక గుర్తింపు, సామాజిక నిరసనలు ఒకవైపు, అభివృద్ధి కార్యక్రమాలు మరోవైపు కొనసాగుతున్నాయి. Bureau report, Doordarshan news.